కళాభారతి నిర్మాణం కలగానే మిగిలిపోయిందని నల్గొండ కళాభారతి సాధన సమితి కన్వీనర్ పక్క పిచ్చయ్య, కో కన్వీనర్ పున్నమి అంజయ్య ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కేంద్రంలో ఆడిటోరియం నిర్మాణం వెంటనే జరగాలని డిమాండ్ చేశారు. గురువారం స్థానిక టీఎన్జీఓ ఉద్యోగుల సంఘ భవన్లో నల్గొండ కళాభారతి సాధన సమితి ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సమితి కన్వీనర్ పక్క పిచ్చయ్య, కో కన్వీనర్ పున్నమి అంజయ్య మాట్లాడుతూ జిల్లా కేంద్రమైన నల్గొండలో ఇప్పటి వరకు ఆడిటోరియం లేకపోవడం వలన సాహిత్య, సాంస్కృతిక కళారంగాలకు తీరని నష్టం కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కళాభారతి నిర్మాణం కలగానే మిగిలిపోయిందని, జిల్లా కేంద్రంలో ఆడిటోరియం నిర్మించాలని గత ముప్పై ఐదేళ్లుగా ముఖ్యమంత్రి, జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు అనేక పర్యాయాలు వినతిపత్రాలు సమర్పించినా ఫలితం లేకుండా పోయిందని అన్నారు. ఇప్పటికైనా జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చొరవ తీసుకుని ఆడిటోరియం నిర్మాణం వెంటనే చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో నల్గొండ కళాభారతి సాధన సమితి సభ్యులు ఎంఎల్ నరసింహారావు, కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి, వంగూరు భాస్కర్, సిలివేరు లింగమూర్తి, ఎర్ర దేవదానం, డాక్టర్ సాగర్ల సత్తయ్య, పెరుమాళ్ల ఆనంద్, బండారు శంకర్ తదితరులు పాల్గొన్నారు.